ఎలాగా ఈయనే దేవుడు అని చెప్పగలవు? ఎలాగ ఈయనే దేవుడని నిరూపించగలవు? దేవుడు అంటున్నాడు, నిన్ను సమీపించరాని తేజస్సు కలిగినటువంటి వాడను, నాలో చీకటి ఎంత మాత్రమును లేదు, పాపమున్నదని మీలో ఎవడైనా స్థాపించగలడని దేవుడు సవాలు విసిరి చెప్పినట్లుగా ఉంది కదా. ఎలా ఉన్నాడంట? సమీపించరాని, ఎవరో చేరుకోలేని అంత పరిశుద్ధుడు మన దేవుడు. ఎలా ఉన్నాడండి?
సమీపించరాని.
సమీపించరాని తేజస్సు. ఎలా నువ్వు దేవుణ్ణి చేయగలుగుతావు? ఎలా దేవుడు ఇదే దేవుడు అని నువ్వు ఎలా చెప్పగలుగుతావు? సమీపమునకే నీకు అందట్లేదు కదా, సమీపమునకే నీకు దొరకట్లేదు కదా, ఎలాగా ఆయన రూపాన్ని చెక్కగలుగుతున్నావు ఈరోజు? ఆయన దేవుడని ఎలా చెప్పగలుగుతున్నావు? ఎవడు నిన్ను భ్రమపరిచింది? ఎవడు నిన్ను ఆ మార్గంలో నడిపించగలిగింది? ఎవడు నిన్ను మోసపరుస్తుంది? ఈరోజు దేవుడు ఎలా పరిచయం చేసుకుంటున్నాడు మనకి? సమీపించరాని తేజస్సు. మన దేవుని యొక్క బ్యూటీ ఎలా ఉందంట? సమీపించరాని.